ఫోల్డింగ్ చేసుకొని మనకి పైన ఎంత కావాలి ఇలాగే అనమాట. 2 ఇంచెస్ కావాలా, 3 ఇంచెస్ కావాలా ఎస్టిమేషన్ వేసుకొని ఆ ఫోల్డింగ్స్ ఇలాగా ఫోల్డింగ్ బార్కి వస్తుంది. ఇది 16 లేయర్స్ ఇది. ఇప్పుడు దీనిలో మనం తీయాలంటే దీనిని ఇక్కడి నుంచి ఇక్కడ వరకే కట్ చేయాలి, బార్డర్ దాకా పోకూడదు. ఇలాగే కట్ చేయాలి. పైన 2 ఇంచెస్ పెట్టామనుకో, కింద 4 ఇంచెస్ 5 ఇంచెస్ ఉంటుంది. మనం ఫోల్డింగ్ చేసుకునే దాన్ని బట్టి ఇలాగా తీసుకోవాలన్నమాట. ఇక్కడ 4 ఇంచెస్ ఉందనుకో, అప్పుడు ఎలా వస్తుందంటే బార్కి ఇట్లా ఉంటుంది. పెద్దది ఓపెన్ చేస్తే దీనికి ఇక్కడ నుంచి ఇట్లా వస్తుంది, ఇక్కడ నుంచి ఇంతే వస్తుంది, మళ్ళీ దీనికి కలుస్తుంది ఇట్లా. ఇది అంత కలిసే ఉంటుంది, ఇక్కడ బార్డర్ ఉంటుంది కాబట్టి
బార్డర్ ఉన్న వాటికైతే అట్లా బాగుంటుంది.
అట్లా. మళ్ళీ ఇక్కడ నుంచి ఇట్లా ఈ మధ్యలో వేస్ట్, ఈ మధ్యలో ఉన్నది వేస్ట్ కట్ అయిపోతుంది అన్నమాట.
మొన్న దివ్య వాళ్ళ
అర్థమైందా?
హ్మ్.
ఒకటి కట్ చేయండి ఇది కూడా ఇట్లాగా.
మొన్న దివ్య వాళ్ళ పాపకు కట్ చేశారు.
ఆ! అదే. అదే.
అప్పుడు ఈ రెండు కలిపితే జాయింట్ వస్తుంది. ఆ జాయింట్ ఇక్కడ వరకు చేసుకోవాలి. మళ్ళీ బార్డర్ దాకా రాకూడదు, బార్డర్ కన్నా పై వరకే రావాలి సన్నగా కుట్టుకుంటూ.
పై వరకే
అప్పుడు ఇది తగ్గుతుంది వేస్ట్, కింద గేర్ పెద్దగా ఉంటుంది.
గేర్ పెద్దగా వస్తుంది.
హుహు.
ఇవి ఎలా జాయింట్ చేస్తున్నామో ఇది చివరి దాకా చేస్తున్నామో, ఇది చివరి దాకా చెయ్యమన్నమాట.
బార్డర్.
మనకి బార్డర్ కన్నా ఒక 2 ఇంచెస్ పై వరకే చేస్తాం.
పైన చేసేసి.
అప్పుడు ఇలా వస్తుంది జాయింట్. ఎట్లా వస్తుందంటే ఇట్లా జాయింట్, ఈ కింద ఈ బార్డర్ వస్తుంది, జాయింట్ కలవదు, ఇంతవరకే వస్తుంది. అట్లా జాయింట్. గేరు తక్కువ వస్తుంది, కింద వస్తుంది గేరు, పైన మటుకు వేస్ట్ దగ్గర దగ్గరగా.